నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్ట వెనకటికొకడు. అలాగే ఉంది అక్కడ రాజకీయం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే మీద వేటు పడితే ఆ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరిగితే ఆ పార్టీకి ఆల్టర్నేటివ్ అభ్యర్థిగా నేను రెడీ అంటూ తెగ హంగామా చేసేస్తున్నారు లీడర్. ఆయన గారి హడావుడి చూసి ఏవీ లేని దగ్గర ఏంటి హడావుడి, ఇదెక్కడ రాజకీయంరా బాబో అని మొత్తేసుకుంటున్నారట బీఆర్ఎస్ క్యాడర్. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఏంటా హంగామా? Let's watch. ఈసారి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భద్రాచలం నియోజకవర్గం ప్రత్యేకతను సంతరించుకుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గులాబీ పార్టీకి ఒక ఆనవాయితీ వస్తోంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రతిసారి జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటే గెలుస్తోంది గులాబీ పార్టీ. అలా ఈసారి భద్రాచలం వంతొచ్చింది. కానీ ఇక్కడి నుంచి గెలిచిన BRS ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. అయితే పార్టీ ఫిరాయింపుల చట్టం విషయంలో ఈసారి రాజీలేని పోరాటం చేసి పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటేయించాలని పట్టుదలగా ఉందట బీఆర్ఎస్ అధినాయకత్వం. అనర్హత వేటు పడుతుందా లేదా అన్నది వేరే సంగతి, న్యాయ పోరాటంలో తేలాల్సిందే. కానీ ఖచ్చితంగా తెల్లం మీద వేటు పడుతుందని నమ్ముతూ అలా పడితే జరిగే ఉప ఎన్నికలో తానే పోటీ చేసే దిశగా పావులు కదుపుతున్నారట పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు. గతంలోనే భద్రాచలంలో పాగా వేయడానికి నాటి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా, ప్రభుత్వ విప్గా ప్రయత్నాలు చేశారని, ఇంకా చెప్పాలంటే మొదట్నుంచి భద్రాచలం మీద కన్నుందంట రేగాకు. అక్కడ పట్టుకోసం ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నారట. ఈ క్రమంలోనే ఇప్పుడు తెల్లం రూపంలో అవకాశం అంది వస్తోందని తెగ సంబరపడిపోతున్నట్టుగా ప్రచారముంది. ప్రస్తుతం భద్రాచలంలో బీఆర్ఎస్కు నియోజకవర్గ స్థాయి నాయకుడెవరూ లేరు. దీంతో ఎమ్మెల్యే మీద అనర్హత వేటు పడుతుందని, ఆ ఖాళీని నేనే భర్తీ చేయాలన్న టార్గెట్తో ముందే తన కేడర్ను పెంచుకునే ప్రయత్నాల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ బీఆర్ఎస్కు అంత పట్టు లేదన్నది రాజకీయ వర్గాల మాట. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన పొదెం వీరయ్యకు సన్నిహితులే వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ను గెలిపించారన్న టాకుందే. ఇకపోతే కొంతకాలంగా రేగా కాంతారావు భద్రాచలం నియోజకవర్గంలో పర్యటిస్తూ పట్టు కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే రేగా లాంటి వ్యక్తి బీఆర్ఎస్ నాయకత్వ బాధ్యతలు చేపడితే తమకు ముప్పంటూ పార్టీ అగ్రనాయకత్వానికి ఫిర్యాదులు చేస్తుందట స్థానికంగా ఓ వర్గం. ఎన్నికలకు ముందు బీఆర్ఎస్లో చేరిన ఆ నాయకత్వం అంతా తామై నడిపిస్తోంది. ఆ వర్గానికి రేగా కాంతారావు భద్రాచలం రావడం ఇష్టం లేదట. ఇక్కడ బలమైన గిరిజన నేత లేకపోయినప్పటికీ రేగా కాంతారావు మాత్రం రావద్దు అన్నది వారి ఆలోచనగా చెప్పుకుంటున్నారు. దీంతో రేగా మీద అప్పుడే ఫిర్యాదుల పరంపర మొదలైపోయిందంటున్నారు. మొత్తంగా అసలు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మీద అనర్హత వేటు పడుతుందో లేదో తెలియదు, కానీ ఆ పేరుతో భద్రాచలం బీఆర్ఎస్ రాజకీయం మాత్రం హీటెక్కిపోతోంది. ఒకవేళ ఆయన మీద వేటు పడి ఉప ఎన్నికొస్తే నేను రెడీ అంటూ రెడీ అయిపోతున్నా రేగా. ఈ ముందస్తు ప్రయత్నాలే ఆయనకు ముప్పు తెచ్చే ప్రమాదం ఉందన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి నియోజకవర్గంలో ఇప్పుడు.